జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క మన అనంతపూర్ విభాగ్ యొక్క వారి కార్యవాహగా వారు ప్రస్తుతం పనిచేస్తున్నారు. తర్వాత వారి పక్కన కూర్చున్న వారు శ్రీ
కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతిదాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి. ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతిదాంతం సుఖాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
में एक नदी से बह रहे हैं आदि योगी, शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदि योगी। योग के स्पर्श से अब योग में करना है तन मन। सांस शाश्वत सनन सननन प्राण गुंजन घनन घननन उतरे मुझ में आदि योगी। योग धारा छलक छन छन सांस शाश्वत सनन सननन प्राण गुंजन घनन घननन उतरे मुझ में आदि योगी। उतरे मुझ में आदि योगी।
अब पूरा पूरा भस्म वाली रस्म कर दो आदि योगी। योग उत्सव रंग भर दो आदि योगी। बज उठे ये मन सितारी झनन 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 झनन। सांस शाश्वत सनन सनन प्राण सांस शाश्वत सनन सनन प्राण सांस शाश्वत सनन सनन प्राण
అందరూ కలిసి మూడు సార్లు ఓంకారం చేద్దాం. నిటారుగా కూర్చోండి. వెనక ఉన్న వాళ్ళు కూడా కూర్చోండి. కార్చీలు కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. హరి ఓ. ఈరోజు హిందూ సమ్మేళన కార్యక్రమానికి మనమందరం కూడా విచ్చేసి ఉన్నాం. హిందూ సమ్మేళన కార్యక్రమంలో హిందువులంతా కూడా భాగం వహించారు. హిందువులంతా కూడా వచ్చి ఉన్నారు. మీరంతా, నేను ఏదైనా ప్రశ్న అడిగితే మీరు సమాధానం చెప్పాలి. చెప్తారా? చెప్తారా? మంది ఎక్కువైతే మజ్జిగ పలిచిన అయినట్టు చలి ఎక్కువైన కారణం చేత మీరు కాస్త అంటే చలి, ఇంకా చలి ప్రభావం తగ్గలేదనుకుంటా, అందుకే నేను అడగదానికి అడిగిన దానికి సమాధానం చెప్పలేకున్నారు. నేను ఏదైనా ప్రశ్న వేస్తే మీరు సమాధానం చెప్తారా? మీకు తెలిసినదే. ఇక్కడ ఉపన్యాసం ఇవ్వడానికి, వినడానికి మనం ఇక్కడ సమావేశమైనామని అనుకుంటున్నాము. కానీ మంది హిందూ సమ్మేళనం, మనమంతా హిందువులేనా? గట్టిగా, ఏమి సంకోచం లేదు కదా? రైట్. మనం హిందువులం, మనమంతా మనమంతా అమ్మగారి సౌండే ఎక్కువ ఉంది, అయ్యగారి సౌండ్ తక్కువగా ఉండండి. గట్టిగా చెప్పండి, మనం అమ్మగారి ముందు చాలా చులకన అయిపోతాం. గట్టిగా చెప్పండి మగవాళ్ళు కూడా, మనమంతా శుభం. హిందూ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం మనమంతా హిందువులం, మన హిందుత్వాన్ని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, మన అస్తిత్వాన్ని మనమే బలోపేతం చేసుకోవాలి. మనమంతా హిందువులం, బంధువులై మెలుగుదాం. ప్రతి పల్లెలోన ప్రతి పల్లెలోన జాగృతిని తీసుకొద్దాం. మనం హిందువులం అనేటటువంటి యొక్క భావన ఎంతమందిలో హృదయంలో ఉన్నది? కాస్త మీరు చేతులు పైకెత్తండి. సంతోషం. మనమంతా హిందువులం అనేటటువంటి యొక్క భావన ప్రతి హిందువులో కూడా రావడానికి, ఆ చైతన్యం తీసుకురావడానికి, జాగృతి మేల్కొల్పడానికే ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. హిందువులలో ఐక్యత ఉండాలి. ఐకమత్యమే మహాబలం అన్నారు. ఐకమత్యమే మహాబలం అన్నారు. అయితే ఐకమత్యం అనేటటువంటిది ఎంత పటిష్టంగా ఉంటుందో, ఎంత ఎక్కువగా ఉంటుందో అప్పుడే మనం దేన్నైనా సాధించగలుగుతాం.
కలో సంఘే శక్తి. మనమున్నది కలికాలంలో, కలియుగంలో. కాబట్టి ఈ కలికాలంలో, కలియుగంలో మనం సంఘటితంగా లేకపోతే వచ్చే నష్టం ఏమి అంటే మనకంతా తెలుసు. పక్క రాష్ట్రాల్లో హిందువులు గుడికి వెళ్తే అక్కడ ఏం చేస్తున్నారు తెలిసిన? మనకంతా మాధ్యమికమైనటువంటి ఉన్నాయి సెల్ ఫోన్లు. హిందువులను రక్షక భటులైనటువంటి వాళ్ళే బాగా కొట్టి బయటకు నూకుతున్నారు, బయటకు పంపిస్తున్నారు. హిందువులు దేవస్థానానికి వెళ్ళి నమస్కరించుకుంటుంటే అందరూ బయటకు రండి, మీరు ఎందుకు వెళ్ళారని చెప్పేసి వాళ్ళపైన లాఠీ చార్జ్ జరుగుతున్నది. మనం హిందూ దేశంలోనే ఉన్నాం, కానీ ఎందుకు హిందువుల పైన ఈ విధమైనటువంటి ఆంక్షలు? అంటే మనం దేవునికి నమస్కారం చేస్తున్నాం, గుడికి వెళ్ళి నమస్కారం చేస్తున్నాం, ఎవరికి ఇబ్బంది పెట్టం. మన హిందూ జాతి ఎవ్వరికి ఇబ్బంది పెట్టనటువంటి యొక్క
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ, సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా చందనమే పూసిన ఒళ్ళు అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. తిన్నకు తిన్నగుతా తిన్నకు తిన్నగుతా గల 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 తిన్నకు తిన్నగుతా, గజ్జలనే కట్టి ఢమరుకమే పట్టి నాట్యమే చేయుట అమ్మకు ఇష్టమట. ఆ, ఊరే ఊగేల ఇయ్యాలి హారతి, కాయలు కొట్టి ఫలములు పెట్టి పాదాలు తాకితే అడిగిన వరములు ఇచ్చును తల్లే. జయ జయ శక్తి శివ శివ శక్తి, జయ జయ శక్తి శివ శివ శక్తి. నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుడు శివుడైన సరిపోవునా. బ్రహ్మకు మేధస్సు విష్ణువు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణువు తేజస్సు నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట. నీ పదధూళిని తాకగ వచ్చనట.
ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం. భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమీశప్రియం. కరధృతపరశుం కంకణపాణిం కవలితపద్మరుచిం సురపతివంద్యం సుందరవక్త్రం సురచితమణిమకుటం. ప్రణమతదేహం ప్రకటితకాలం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం. లంబోదరవరకుంజాసురకృతకుంకుమవర్ణధరం శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతిసపనసఫలం. నయనత్రయవరనాగవిభూషితనానాగణపతిదం తత్తత్ నయనత్రయవరనాగవిభూషితనానాగణపతిదం తత్తన్నానాగణపతిదం తత్తన్నానాగణపతిదం. ధవళితజలధర ధవళితచంద్రం ఫణిమణికిరణవిభూషితఖడ్గం తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం. ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణిమణికిరణ విభూషిత ఖడ్గం తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం. కటతట విగళిత మద జల జలధిత గణపతి వాద్యమిదం. కటతట విగళిత మద జల జలధిత గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం తత్తత్ గణపతి వాద్యమిదం. తత్కదిన్నం తరికుతరి జనకు కుకుతద్ది కుకుతకిటడింగింగుడి గుణకు కుతద్ది. తత్తజం తరిత తఝం ఝం తరిత తకత ఝం ఝం తరిత తఝం ఝం తరిత తరితనక తన ఝణుత ఝణు ధిమిత కిటక తరిగిడతో తకిట కిటక తరిగిడతో తకిట కిటక తరిగిడతో తక తకిట తక తకిట తక తకిట తత్వం శశికలిత శశికలిత మౌలినం శూలినం తక తకిట తక తకిట తక తకిట తత్వం విమల శుభ కమల జల పాదుకం పాణినం దిత్తకిట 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 తత్వం ప్రమథ గణ గుణ ఖచిత శోభనం శోభితం దిత్తకిట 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 తత్వం మృదుల భుజ సరసిజ విశాఖకం పోషణం తక తకిట తక తకిట తక తకిట తత్వం పనస ఫల కదలి ఫల మోదనం మోదకం దిత్తకిట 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 తత్వం ప్రమథ గురు శివతనయ గణపతి తాళనం గణపతి తాళనం గణపతి తాళనం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం జనశక్తి పూరణం. భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి, విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి, భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం, హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం. నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్రరూపమై హూంకరించమని భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగళ్యం మంట గలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు.